ఇదిగో కూలి, పైన సామాన్లు దించు.
ఆరు వేల ఒకటి, ఆరు వేల రెండు, ఆరు వేల మూడు, ఆరు వేల నాలుగు.
దుర్గా, ఏంటైతే కాలుతో గొయ్యి తవ్వేస్తాను?
ఆరు వేల ఐదు. బెజవాడలో బెల్లం బుజ్జమ్మ తులసి కోట చుట్టూ పదివేల ప్రదక్షిణాలు చేసి రికార్డు స్థాపించిందంట. నేను పదకొండు వేల ప్రదక్షిణాలు చేసి కొత్త రికార్డు నెలకొల్పబోతున్నాను. అందుకే రాత్రి నుంచి ఇలా తిరుగుతూనే ఉన్నాను.
నీ నెలకొల్పటాన్ని నల్లులు గుట్ట నడిచి నడిచి ఎంత గొయ్యి తవ్వేవో చూడు.
ఆరు వేల నలభై
అవును, నా జేబులో డబ్బులు ఉండాలి, ఏమైనాయి?
నేనే తీసా. నలభై ఒకటి,
నువ్వు తీసావా? నేను అక్కడ చచ్చి చెడి కింద మీద పడి డబ్బు సంపాదించి తెస్తంటే విచ్చల విడిగా ఖర్చు చేసేయడం అలవాటైపోయిందా నీకు?
నలభై రెండు, నావి ఆరు వేల నలభై మూడు, మా ఆయనవి మూడు, ఆరు వేల నలభై ఆరు.
అగా అగా అక్కడ ఒళ్ళు పొగరెక్కి కొట్టుకుంటున్నావే నువ్వు.
ఏమిటి ఊరుకునే కొద్దీ నోరు లేస్తోంది? ఓసారి లోపలికి రా.
ఎందుకు?
ఏం లేదు, నీతో చిన్న పనుంది, రా చెప్తా.
అది
అమ్మ తులసమ్మ, మిగతా ఐదు వేలు వచ్చి తిరుగుతానమ్మా. పద పద.
నువ్వు తిరుగు. అడుగుతుంది. నిజమేలే, ఇంటి ఖర్చులు ఉంటాయి కదా. నా డబ్బు నీది కాదా? నువ్వు తీసుకోకూడదా? అయినా మొక్క మామూలుగా చెప్పొచ్చు కదే, ఇంత ట్యూషన్ ఏంటి చెప్పాలా? జేబులో పైసా లేదు, అర్జెంటుగా సంపాదించుకోవాలా. రే నూట పదకొండు,
రండి రండయ్యా, త్వరగా పరిగెత్తండి. ఈ స్కిల్ గేమ్ రన్నింగ్ రేస్ లో తమరు గెలవాలా? అయ్యా, గెలుపు తమదే.
ఏ మాటకా మాటే చెప్పుకోవాలి. ఈ స్కిల్ గేమ్స్ లో మన్ని కొట్టేవాడు ఓల్ ఇండియాలోనే లేడురా.
Yes sir. బాబు, మేమే ఓడిపోనాం బాబు. పన్నెండు డబ్బులు ఈగో బాబు. బేగ డబ్బులు చెడిపోండి. ఈగో బాబు, వస్తాం బాబు, దయించండి బాబు. వస్తాం బాబు, దయించండి బాబు.
నమస్కారం అండి.
నమస్కారం.
నేను ఒక నిరుద్యోగిని. ఇవాళ పేపర్లో ఉద్యోగాల గురించి పడిందట. మీరేం అనుకోకపోతే పేపర్ ఒకసారి ఇస్తారా?
అలాగే.
చాలా thanks. Hindu paper ఉంటే ఇవ్వండి, బరువు ఎక్కువ కదా. Thanks అండి, thanks అండి.
ఇదిగోనండి, మీరిచ్చిన పేపర్లు అరవై రెండు రూపాయలు తూగాయి. ఇందా డబ్బు.
చాలా కష్టపడి సంపాదించిన డబ్బు ఒక్క పైసా కూడా వృధా అవటం నాకు ఇష్టం లేదు.
కొండంత ఆస్తి పెట్టుకుని వీధులమ్మడి తిరగటం ఏంటండి కర్మ?
నీకు అర్థం కాదులే, నేను చాలా ప్రాక్టికల్ మనిషిని.
ఏమండి?
ఏమిటే?
అటు చూడండి, ఆ పిల్ల లావణ్యలాగా లేదు?
లాగా ఉంటావే నీ మొహం లావణ్యే.
ఏమమ్మా ఇనప గజ్జల తల్లి, నువ్వేమో హాయిగా దర్జాగా ఇలా బతికేస్తున్నావు. నీ ప్రేమలో పడి ఉక్కిరి బిక్కిరైపోయిన మా తమ్ముడేమో అక్కడ మనసు విరిగి మతి చెడి దిక్కుమాలిన బతుకు బతుకుతున్నాడు. మా వాడితో ప్రేమ నటించి ఇంత మోసం చేస్తావా నువ్వు? నువ్వు మనిషివేనా అసలు? ఆడపడుకు పుట్టావు దేనికి? అడ్డంగా పెరగడానికా?
వదిన గారు,
నన్ను అలా పిలవకు. చేసిందంతా చేసి ఇప్పుడు వదినగారు అంటూ అభిమానం వలకబోస్తుందమ్మా నంగనాచి దొంగ బుర్ర.
నేను ఇప్పుడే హోటల్లో రూమ్ తీసుకున్నాను. మనం ఆ గదిలో కూర్చుని మాట్లాడుకుందాం రండి.
మేం రాం, మాకేం అవసరం?
అదే మాట సుభద్ర, ఆవిడ రూమ్ లో కూర్చుని చక్కగా భోజనం చేస్తూ ఆవిడ చెప్పేదేదో విందాం. మన భోజనాల బిల్లు కూడా ఆవిడ రూమ్ అకౌంట్ లోకి వచ్చేస్తుంది. పదండి పదండి.
అయ్యయ్యో, అలా జరిగిందమ్మా. ఈ నిజం తెలియక మేము నిన్ను గురించి ఎంత చెడుగా అనుకున్నామో తెలుసా?
ఆ తర్వాత జరిగిన విషయం ఇది అని రామారావు గారికి తెలియజేయడానికి నేను విశ్వ ప్రయత్నం చేశాను వదిన గారు. ఆయన ఇంగ్లాండ్ వెళ్లారని తెలిసిందే. నేనెంత ప్రయత్నించినా అక్కడే ఆయన అడ్రస్ తెలుసుకోలేకపోయాను. మొన్ననే ఆయన ఎవరో ఇక్కడ వైజాగ్లో చూశామని చెబితే కేవలం ఆయన కలుసుకోవడం కోసమే మా చెల్లెల్ని వెంట పెట్టుకుని వచ్చాను. అదృష్టవశాత్తు ఇక్కడ మీరు కలిశారు.
జరిగిన దారుణానికి ఏ మగాడి మనసు అయినా విరిగిపోతుందమ్మా. కాకపోతే మా వాడు కొంచెం ఓవర్ రియాక్ట్ అయ్యాడు. స్త్రీ ద్వేషి సమాజం అని, భార్యా బాధితుల సంఘం అని ఏవేవో పెట్టి పిచ్చి పిచ్చి వేషాలు ఇస్తున్నాడు.
నన్ను ఒకసారి ఆయన దగ్గరికి తీసుకెళ్ళండి అన్నయ్య గారు.
నువ్వు అన్నయ్య అని పిలిచావు కాబట్టి ఈ చెల్లెల బాధ్యత నాకు వదిలేయి, నేను చూసుకుంటాను. నువ్వు ఇప్పుడు వెళ్ళి కాళ్ళ మీద పడితే చెప్పులు ఎత్తుకుపోవడానికి వచ్చావని అపార్థం చేసుకుంటాడు మావాడు. అంచేత నువ్వు కూడా కాస్త పట్టు పెట్టు చూపించి వాడు దిగొచ్చి భూమి మీద నిలబడి నీతో మాట్లాడేట్టు చేసుకోవాలి. అందుకు నాకు అమోఘమైన ఆలోచన తడుతోంది.
బాబు రిక్షాపు,
మన ఇంటికి ఎవరో చుట్టాలు వచ్చినట్టున్నారు.
రమను రమను, తొందరగా ఆళ్ళని కూడా వచ్చి శీర్షాసనం ఏమను.
లావణ్య, ఆ ఇల్లే మీ రాముడిది. తొందరపడకు. మా వారేం చెప్పారు? కాస్త నువ్వు పట్టుబెట్టు చూపించాలన్నారా? పద, ఇటు పద. రామ్మా.
మీరా రిక్షాలు మా ఇంటి ముందు ఆపారేమిటి?
మీ ఇంట్లో ఓ వాటా ఖాళీగా ఉందన్నారు కదా, అది మేము తీసుకుందామని. అద్దె మీ ఇష్టం అక్కయ్య గారు.
అద్దెదే ఉందమ్మా, ఇది వరకు ఉన్న వాళ్ళు ఆరు వందలు ఇచ్చేవాళ్ళు.
కాదు కాదు, ఐదు వందలే.
అది మా వారి ఆసనా లెక్కలేమ్మా, అద్దె లెక్క కాదు. మీరు ఏడు వందలు ఇస్తే చాలు. రండి.
గురుగారు, ఏటి ఇంత అర్జెంటుగా రమ్మన్నారు? ఏటి సీఎం?
అటు చూడు,
పురుషద్వేషి సమాజం. అమ్మా అమ్మా, ఆడెవడో పోలీస్ స్టేషన్ లో ఆత్మహత్య చేసుకుంటాడు, తప్పదు.
ఆ బోర్డు పెట్టింది ఆడవాళ్ళు. పురుషుల్ని, పురుషుల పౌరుషాన్ని సవాల్ చేశారు. ఆ బోర్డు అక్కడ ఉండడానికి వీల్లేదు అప్పలస్వామి.
ఏయ్, ఎవరి ఇంట్లో ఎవరి పురుషద్వేషి సమాజం ఎట్టినోళ్ళు ఆడాళ్ళై పుట్టి ఇంతకి బరి తెగిస్తారా? కమాన్, బయటికి రండి. ఒక్క రాత్రి స్టేషన్లో ఎడతా, ఫినిష్. ఇక జీవితాంతం తలెత్తుకోలేరంటే రండి, బయటికి రండి. మగాళ్ళంటే పడని ఈర నారీ మళ్ళీ ఎవరో రండి, మీ సంగతి తేల్చేస్తా.
ఈ సమాజం పెట్టింది మేమే. ఏంటి ఏం చేస్తావు?
అంటే అది మరి ఇది
ఓసారి లోపలికి రా, మాట్లాడుకుందాం.
అదే ఎందుకు లోపలికి ఎందుకు? అక్కర్లేదు, ఏం అక్కర్లేదు, పెట్టుకోండి. ఎవరికి ఇష్టమైన సమాజాలు వాళ్ళు పెట్టుకోవచ్చు, అందులో తప్పే ఉంది. నాకు స్టేషన్లో పని ఉంది, వస్తా.
ఇదిగో ఇదిగో అప్పలస్వామి ఇట్రా, నువ్వు కూడా ఈ ఆసనం ఒంటికి మంచిది.
ఏంటి ఆసనాలా? ఇప్పుడు అక్కడ నాలుగు ఆసనాలు అయినాయి, నన్ను నొక్కేయండి బాబు.
అప్పలస్వామి.
గురువుగారు, మాటలు రాని పశాన్ని బూతు పాటలు రాశాడని కేసెట్టి జైల్లో తోయించేయగలను కానీ ఆ బోర్డు అక్కడి నుంచి దించడం నా వల్ల కాదు, నన్ను నొక్కేయండి.
హనుమయ్య, హనుమయ్య, హనుమయ్య,
పిలిచావా?
ఇంత ఆలస్యం చేసావేమిటయ్యా?
తిరుపతి కొండపై నుండే మా బంధువుల అబ్బాయికి పెళ్లి సంబంధం వస్తే మాట్లాడుతూ కూర్చున్నాం, కాస్త ఆలస్యమైంది. ఎందుకలా అరిచావు?
అయిపోయిందయ్యా, సర్వనాశనం అయిపోయింది. నా బతికిలా బెజవాడ బస్టాండ్ లాగా మారిపోవడానికి కారకురాలైన ఆడది నా ఇంటి ముందే కాపురం పే. అదిగో అక్కడ నిలబడ్డమ్మాయి ఎంత పోజుగా చూస్తుందో చూసా.
దగ్గరికి వెళ్ళి చూసొస్తానుండు. బాగుంది రామయ్య, నీకు సరైన జోడి.
ఇదిగో తిరుపతిలో ఉండే మీ బంధువులకు సంబంధం చూసిన దగ్గర నుంచి నీ మనసు ఎలా మారిపోయింది. నాకు వ్రతభంగం చేయడానికి ఆ మోహిని జాతి స్త్రీ నా ఇంటి ముందు మోహరించింది. నాకు చిత్తచాంచల్యం కలిగించడానికే ఆ చిత్తిని నా ఎదురింట్లో కాలు పెట్టింది. ఏం చేయమంటావు హనుమయ్య? నాకు కర్తవ్య బోధ చెయ్యి.
హే రామ, అస్యాం అవస్థాయాం త్వాం ప్రతిహితవాక్యాన్ని కిం వక్తవ్యాని మయా న జ్ఞాయతే.
వద్దు, సంస్కృతం వద్దు, శుభ్రంగా తెలుగులో చెప్పు.
ఇబ్బందికరమైన ప్రశ్నలకు నేను ఇలాగే సంస్కృతంలో జవాబులు చెప్పి మాయమైపోతుంటాను రామయ్య.
హనుమయ్య, హనుమయ్య, హనుమయ్య.
ఇడియట్, ఏ కళ్ళు కనిపించడం లేదా? డ్రైవింగ్ నేర్చుకుంటుంటే గ్రౌండ్ లో నేర్చుకో, ఇలా రోడ్డు మీద కాదు. డాష్ ఇచ్చి సారీ కూడా చెప్పకుండా మిడిగుడ్లేసుకుని ఎలా చూస్తున్నాడో చూడు. Uncultured brute.
సన్యాసి,
ఇది నన్ను అనవసరంగా తిట్టినందుకు. Take care.
సోదర సోదరు సోదరులారా, ఈ మైకిట్ట కోస్తానంటే మనం అంటే గిట్ట.
మా ఆడాళ్లే ఈ మైక్ చేతబడి చేయించుంటారని మీ అందరికీ మనవి చేస్తున్నాను. అఖిల భారత స్త్రీ దేశీ సమాజ స్థాపకాధ్యక్షులు శ్రీ రామారావు గారు మన మగజాతిని ఉద్దేశించి ఓ దివ్య సందేశం ఇస్తారని మీ అందరికీ మనవి చేస్తున్నాను. అయ్యా దయచేయండి.
భార్యా బాధితులారా, అసలు మగాడు ఆడదాని చేతి వంట తిని చెడిపోతున్నాడని నా ఉద్దేశం. ఆడది తన వంటలో మాయమంత్రాలు రంగరించి పోస్తుంది. ఆ తిండి తిన్న మగాడు తన పవరంతా పోగొట్టుకుని ఆమెకి దాసోహం అంటున్నాడు. మగాణ్ణి పడగొట్టడానికి ఆడది వాడే దివ్యాస్త్రం ఈ వంటాస్త్రం. ఇక నుంచి మీరు మీ పెళ్లాల మీద నిర్భయంగా అలగండి. మీ వెనకాల మేమున్నాం. అలిగిన రోజుల్లో నిశ్చింతగా మగాళ్ల హోటల్కొచ్చి ఇష్టం వచ్చినట్టు స్వేచ్ఛగా తినండి. మూర్తి భవించిన మగతనం ఈ హోటల్కి శ్రీరామ రక్ష. ఇందులో కోడిని కూడా జాగ్రత్తగా ముందు వెనకలు పరీక్షించి మగ కోడిని మాత్రమే వండుతారు, ఆడకోడిని ముట్టుకోరు. అంచేత మన సమాజ సభ్యులకి ఈ మగాళ్ల హోటల్ ఓ వరప్రసాదం అని చెప్పి మనవి చేస్తున్నాను.
సోదరి మళ్ళారా, అనాదిగా మగవాడు ఆడదాన్ని వంటింటి కుందేలుగా, పడకింటి వెర్రిగుర్రిగా చేస్తున్నాడు. అయినా మనం ఆ అవమానాల్ని అత్యాచారాల్ని భరిస్తూ పడుంటున్నాం. అందుకే మగాడి దౌష్ట్యానికి చరమగీతం పాడడానికే ఈ ఆడవాళ్ల హోటల్ ప్రారంభిస్తున్నాం. ఇందులో వండేవారు, వడ్డించేవారు, క్లీన్ చేసేవారు అందరూ ఆడవారే. అయినప్పటికీ మగాళ్ళంత మూర్ఖంగా ప్రవేశం ఆడవాళ్లకు మాత్రమే అని రూల్ మేము పెట్టడం లేదు.
ఏదమ్మా కొంచెం తప్పుకోండి, ఆ తప్పుకోండి. కంటికి ఇంపుగా అందాన్ని చూస్తూ నోటికి రుచిగా భోంచేయాలంటే రండి మా ఆడాళ్ళ హోటల్కే రండి. ముసలి పుత్తకు వండి పోసే ఆ మగాళ్ళ హోటల్ మీకెందుకు? ఆప్యాయంగా వండి వడ్డించే మా ఆడాళ్ళ హోటల్ ప్రోత్సహించండి. రండి, స్వాగతం సుస్వాగతం. బాబు ఇటు రాకండి, వద్దు. మీ ఇంటి ఆడవాళ్లు వండి వడ్డించే మా ఆడాళ్ళ హోటల్కి మీరు రాకండి, వెళ్ళండి ఆ మగవాళ్ల హోటల్కే వెళ్ళండి. రేపటి నుంచి మీ ఆడవాళ్లు మీకు వండి పెట్టరు. రాత్రిలో మీ పడక బయట అరుగు మీదే, అయినా మీకేం భయం, వెళ్ళండి.
రండి.
నాకు తెలుసు మీరు వస్తారని.
సోదరులారా, ఆడవాళ్ల మాయలో పడకండి, స్త్రీ ద్వేషి సమాజాన్ని నిలబెట్టండి, భార్యా బాధితుల సంఘాన్ని దెబ్బతీయకండి.
ఎందుకు ఇక్కడ కాపు కాచావు? నన్ను కొట్టడానికా?
లేదు, నువ్వు నన్ను కొట్టావని నాకేమీ కోపం లేదు. అసలు నిన్ను తిట్టడం నాది తప్పు. ఇవాళ క్లాసులో పాఠాలేమీ అర్థం కాలేదు తెలుసా? నిన్నెందుకు తిట్టానని బాధపడుతూనే ఉన్నాను. I'm sorry.
It's all right. నువ్వు నన్ను తిట్టావే అనుకో, కొట్టడం నా తప్పు. పాప నీకెంత దెబ్బ తగిలిందో అని పొద్దుటి నుంచి ఎంత బాధపడిపోతున్నానో తెలుసా?
క్లాస్లో నాకు పాఠాలేం అర్థం కాలేదు. Excuse me.
జరిగింది ఇద్దరం మర్చిపోదాం. బైదివే, నీ పేరు?
కృష్ణ, కృష్ణమూర్తి. నీ పేరు?
వసు, వసుంధర.
వసుంధర, మంచి పేరు.
తీసుకో.
No thanks.
అయితే నా మీద నీ కోపం పోలేదన్నమాట.
అబ్బే నో నో, ఇటీ thanks. తీసుకో.
వద్దు.
అయితే నువ్వు నన్ను ఇంకా తిట్టుకుంటున్నావు అనుకోమంటావా?
చచా, నిన్నెందుకు తిట్టుకుంటాను?
అయితే నువ్వు ఇచ్చిన చాక్లెట్ నేను తినాలి కానీ నేను ఇచ్చే ఐస్ క్రీమ్ నువ్వు తినకూడదా?
ఇవి తింటాను.
తీసుకో.
Thanks.
Lavanya, అమ్మా లావణ్య.
ఏమిటి పిన్ని గారు?
వీళ్ళందరూ మన వీధిలో ఉన్న పిల్లలమ్మా. వీళ్ళకో సంగీతం మాస్టారు పాఠాలు నేర్పేవాడు. ఉన్నట్టుండి అతనికి ఏదో ఉద్యోగం వచ్చిందని వెళ్ళిపోయాడు. నువ్వు బాగా పాడతావని మీ వదిన గారు చెప్పారు. వీళ్ళకి నాలుగు కీర్తనలు నేర్పమ్మా, నీకు కాలక్షేపంగా ఉంటుంది.
అలాగే పిన్ని గారు.
సీతారామ స్వామి, సీతారామ స్వామి, నే చేసిన నేరములేమి?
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 పదండమ్మా.
ఏం రామారావు గారు, స్త్రీలు మన శత్రువులు, మన పాలిట రాక్షసులని మాకు నీతులు చెప్పి మీరు దోవ మారుస్తున్నట్టున్నారే.
ఆ నీతులు మాకు చెప్పడానికి అనుకుంటాను, ఆయన పాటించడానికి కాదు.
ఇంకా ఎందుకండి ఈ స్త్రీ ద్వేష సమాజాలను, ఆ శ్రాద్ధాలను? ఆ బోర్డు తీసి అవతల పారేయండి.
బాబు, రక్తం అంతా ముఖంలోకి వచ్చేసింది. నోట్లోంచి ఫౌంటైన్ సిమ్మేసినట్టు సిమ్మేసి నాకున్నది. తమరు నా మీద దయించి సంతకం చేసి ఆ రిజిస్టర్ తీసుకుంటే బతుకు జీవుడా అని మరి వెనక్కి తిరిగి చూడకుండా అదే పారిపోవడం పారిపోతాను. బేగ సంతకం చేసేయండి బాబు.
సరే, ఆసనం దిగు.
అమ్మా, అబ్బా, అమ్మో, ఇదిగోండి బాబు, దీని మీద సంతకం చేసేయండి బాబు.
పెన్ని
పెన్ను.
అదేంది ఆడెత్తుతున్నావు?
అమ్మ నా జేబు, నా జేబేది అమ్మా ఎక్కడున్నదా బాబు?
ఏడుంది కదయా?
నన్ను ఎందాక తలకిందులుగా ఉన్నప్పుడు జేబు నేలకు దగ్గరగా ఉన్నది కదా బాబు, అందుకే నన్ను ఎక్కడ ఎదుగుతున్నాను బాబు. ఇదిగోండి బాబు పెన్ను.
మహాప్రభు, నా మాట ఏమిటి? ఇంకా నేను శవాసనం వేసైనా?
తిత్తి తీస్తా, అరగంటైనా శీర్షాసనం వేయలేనుడివి నువ్వే మడిచిపోయా.
గుండె జారి నోట్లోకి వచ్చింది మహాప్రభు, పొరపాటు దాన్ని ఉమ్మేస్తానేమో అని భయంగా ఉంది.
బాబు తమకు ట్రాన్స్ఫర్లు ఊరు మారడాలే ఉంటాయి కదా బాబు.
నాకు ట్రాన్స్ఫర్ ఏందయ్యా, ఏడే ఉంటా.
అయ్యి బాబోయ్, అయితే నానే ఈ ఊరు నుంచి ట్రాన్స్ఫర్ చేయించుకుని బేగ వెళ్ళిపోతాను.
నువ్వు చెప్తున్న కథలో ఏదో లోపం ఉందయ్యా కవి. అప్పుడు జయమాలని డాన్స్ చూడటానికి ఆంజనేయులు ఫ్యామిలీతో సహా కబ్బుకెళ్ళాల.
ఆంజనేయులకు ఫ్యామిలీ లేదు మహాప్రభు, ఆయన అస్ఖలిత బ్రహ్మచారి. ఆయన క్లబ్బులకెళ్ళి డాన్సులు అవి చూడరు.
ఇరికిచ్చు, అదే మన కథలో వెరైటీ.
అమ్మా,
ఏందే దూకావు?
కడుపు కదిలింది మహాప్రభు, ఆ దరిద్రం కూడా నోట్లోకి జారుతుందేమో అని భయంగా ఉంది. నేను ఇప్పుడు వస్తా. శ్యామలా, బాత్రూంలో చెంబెడు నీళ్లు పెట్టు, ఆ తర్వాత బకెట్ నీళ్లు కొట్టు.
నా డ్యూటీకి టైం అయిందనా? ఏం పర్వాలేదు, మా బాస్ దిక్కులేని మొగోళ్ళ శరణాలయం ఓపెనింగ్కి వెళ్ళారు. వాళ్ళు ముహూర్తం ఎనిమిదిన్నర కన్నారు కానీ ఈయన తొమ్మిదైతే కానీ రిబ్బన్ కత్తిరించరు. అదేమిటో సింహాచలం అన్నా తొమ్మిదో గంటన్నా అంత సెంటిమెంట్ ఆయనకి. మంచైనా చెడైనా మండల ఆఫీస్లో సింహాచలం తొమ్మిదో గంట కొట్టందే ప్రారంభించరు. రేపు ఆయన తీసుకెళ్ళడానికి యమదూతలు వచ్చినా సింహాచలం తొమ్మిదో గంట కొట్టేంత వరకు ఆగమంటారు కూడా. కృష్ణ, నిన్ను ప్రేమ పురుగు కాటేసిందా?
ఏమిటి కృష్ణ?
అదే మన కృష్ణ.
ఆ చెప్పు.
కృష్ణ ఎదురింటి వసుంధరతో ప్రేమలో పడ్డాడు సార్. I'm sorry sir, మీరు ఎక్కువగా ఎక్సైట్ కాకండి.
రాస్కెల్, ప్రేమ కావాల్సి వచ్చిందిరా ప్రేమ. చంపేస్తాను రా. లేరా, లే లే.
అన్నయ్య,
ప్రేమ ఒక మిథ్యని, పెళ్ళొక లంపటమని ఇన్నేళ్లుగా నేను నీకు చేసిన హితబోధంతా గాలి కొదిలేసి, పెంచి పెద్ద చేసిన అన్నని అన్నంలో వచ్చే వెంట్రుకలాగా తీసవతల పారేసి ప్రేమలో పడతావురా ప్రేమలో. నిన్ను చంపేస్తాను రా. రాస్కెల్. లేరా, లే.
రామో రామో
వదులు బావా, వీణ్ణి.
ఏమిటో ఇది? కొట్టి చంపేస్తావే. వాడు ఏం తప్పు చేశాడు? అలా గొడ్డును మాదిరినట్టు మాత్రం.
వాడు వాడు ఆడపిల్ల ప్రేమలో పడ్డాడు బావా.
Is it? అంత తప్పు చేశాడా?
ఆ
అయితే కొట్టి తీరాల్సిందే. పది మంది పీకలు కోసినా పర్వాలేదు, పదహారు బ్యాంకులు దోచినా ఇబ్బంది లేదు, కానీ ప్రేమల పట్టం మాత్రం నీచాతి నీచమైన నేరం, ఘోరాతి ఘోరమైన పాపం. ఎలా రాస్కేల్, ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ లో నిలవున్న నా అప్లికేషన్ అంత వయసు లేదు నీకు. నీకు ప్రేమ కావాల్సి వచ్చిందా? రేయ్, నాకు గడ్డం తెలిసాకే నీకు మీసం మొలిచిందిరా. నాకే తెలియని ప్రేమ నీకు కావాల్సి వచ్చిందిరా. నిన్ను
బావా,
ఇంకోసారి ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేసావంటే ఆంధ్ర యూనివర్సిటీలో నీ ఉపన్యాసం పెట్టించేస్తాను, చచ్చూరుకుంటావు. అమ్మా
అయ్యో.
చంపేస్తాను రే నిన్ను. ముక్కుకి గుడ్డ కట్టకుండా నిన్ను బెజవాడ కాలువ గట్ల మీద నడిపిస్తాను. ఏమనుకున్నావు ఏమిటో? ఆయ్ అమ్మా పిల్లాడు. సుభద్ర, అయ్ సుభద్ర, ఇలా రా.
వచ్చారా? రండి.
మనం పోట్లాడుకోవాలి ఇప్పుడు.
సరే అలాగే.
ఏమిటే ఈ బోర్డు ఏంటి?
పురుషద్వేషి సమాజం.
ఆ మాత్రం నాకు తెలుసు, నేను చదువుకున్నాను ఎస్ఎల్సీ దాకా. ఇటువంటి సమాజం పెడతావా? ఎన్ని గుండెలే నీకు?
నాలుగు
నాలుగు గుండెలా? చిన్నప్పుడు నీకు సైన్స్ చెప్పిన మాస్టర్ పేరు చెప్పు, వాడిని ఉరి తీయిస్తా. అరే మనిషికి రెండే గుండెలు ఉంటాయని కూడా తెలియని వాడు వాడు ఒక మాస్టరా?
ఉన్న నాలుగు గుండెల్లో ఓ గుండె మీకిచ్చాను, ఇంకో రెండు మా తమ్ముళ్ళకిచ్చాను. ముగ్గురు ఆ గుండెల్లో మంటలు పెట్టారు. నాలుగోది తగిలించు కూర్చున్నాను. చాలా
నార్మల్ డైలాగులు నేర్చావే నువ్వు. అసలు ఈ ఇంట్లో లావణ్ణి అద్దెకి ఎందుకు దించావే? రావుడికి లావణ్యకి పడదు, that's all. మోటి వాడికి మొగలు పిలుస్తావా? బుద్ధి లేదు. లావణ్య గుణవంతురాలే, మంచి మనసున్న పిల్లే, నిజమే. అయినా మాకు అనవసరం, మంచి వాళ్ళు మాకు అక్కర్లేదు. అసలు ఈ పురుషద్వేషి సమాజం ఏమిటో నీకు? మొగాడు బట్టి వెధవే అవ్వచ్చు, దరిద్రపు కొట్టు దద్దమ్మే అవ్వచ్చు, వాడికి తాగుడు జూదం వ్యభిచారం లాంటి సప్త వ్యసనాలు ఉండొచ్చు, వాడి పెళ్ళాన్ని కొట్టి చంపేయచ్చు, కట్నం తేలేదని కిరసనాయలు పోసి నిప్పెట్టేయచ్చు. అయినా ఈ దేశంలో పురుషుడిని ద్వేషించకూడదే. అంత గొప్ప సంస్కృతి మంది, అంత ఘనమైన సంప్రదాయం మంది. తెల్లారేసరికి ఈ బోర్డు తీసేయపోయావో నా సంగతి తెలుసు కదా. నేను వైజాగ్ లో ఉండి బెజవాడలో ఒకరిని కత్తితో పొడిచా, మర్డర్ చేసేస్తా, జాగ్రత్త. వెంటనే బోర్డు తీసేయి. కాస్త పెద్ద అక్షరాలతో రాయించి పెట్టు. Take care. ఎవరుకుంటున్నావేమిటో నా సంగతి తెలియదు నీకు.
ఒరే కృష్ణుడు, I'm sorry రా. ఛే, కోపం వస్తే రాక్షసుని అయిపోతాను రా నేను. ఒరే కృష్ణుడు, నువ్వు కూడా నన్ను కొట్టరా, కొట్టరా, కొట్టు, కొట్టరా.
వద్దన్నయ్యా.
కృష్ణుడు, ఏడవకు నాన్న.
నువ్వు ఏడిస్తే నాకు ఏడుపు వస్తుందిరా. రై చూడు, మనం ఇలా ఏడిస్తే మనల్ని ఓదార్చడానికి మనకెవరున్నారు చెప్పు? ఓ అమ్మ, నాన్న. ఊరుకోరా, ఇంకెప్పుడు ఎప్పుడు నిన్ను కొట్టను కదా. ఇంకా నువ్వు అమ్మాయిని మర్చిపో.
వస్తువుని మాత్రం మర్చిపోలేను అన్నయ్య. తన్ని చూడందే నేను ఉండలేకపోతున్నాను అన్నయ్య. ఇంట్లో ఉన్నప్పుడు ఆకలేస్తుంది, అన్నం ముట్టుకోబుద్ధి కాదు, దాహం వేస్తుంది, మంచినీళ్ళు తాగాలనిపించదు. అద్దంలో చూసుకుంటే నా మొహం కాదు పశు మొహం కనిపిస్తుంది అన్నయ్య. కళ్ళు మూస్తే ఆ కళ్ళల్లో కనిపిస్తుంది, కళ్ళు తెరిస్తే కళ్ళ ముందు కదులుతోంది. నా ఒంట్లో ఈ చర్మం కిందంతా వసు వసు అని రాసున్నట్టుగా అనిపిస్తుంది అన్నయ్య. ఇదేదైనా జబ్బైతే నిన్నెంతగా బాధ పెట్టి ఆ జబ్బు ఆ అమ్మాయి పేరుతో నన్నెందుకు ఇంతగా నమ్మలేస్తుందో. నా కర్మన్నయ్య, నా కర్మ, నా కర్మ.
కృష్ణ, నువ్వేం చేసినా ఒప్పుకుంటానురా, ఆ ఒక్క ప్రేమించడం తప్ప. ఈ విషయం తర్వాత మాట్లాడుకుందాం. పడుకోనాన్నా, నిద్రపో.
నా చిట్టి తండ్రి ఏడిస్తే నిన్నెవరు ఎత్తుకుంటారు జో జో.
రే నూట పదకొండు, రే నూట పదకొండు. ఏట్రా మా ఇంట్లో నుంచి వరదలు వస్తున్నాయి?
ఏం చెప్పమంటారండి అయ్యా, భీమవరంలో బిట్టా బిందు మాధవి ఆపకుండా ఆరు వేల బిందెల నీళ్లతో స్నానం చేసి రికార్డు స్థాపించారట. అమ్మగారు ఏడు వేల బిందెల నీళ్లతో స్నానం చేసి బిందె మాధవి బిరుదు తెచ్చుకొని కొత్త రికార్డు నెలకొల్పాలని ప్రయత్నిస్తున్నారు.
బిందె మాధవ నా బంద మాధవ చంపేస్తుందిరా. అయినా దానికి ఇన్ని నీళ్ళు ఎక్కడివిరా?
ఇప్పటికి మూడు ట్యాంకర్లతో నీళ్లు తెప్పించారండి అయ్యా.
అట్లాగా అయితే నేను దాచుకున్న డబ్బంతా నీళ్ళల్లో కలిపేసింది అనమాట. అర్జెంటుగా మళ్ళా సంపాదించుకోవాలి. రే నూట పదకొండు.
Yes sir.
నువ్వు ఆ ఏర్పాట్లు చూడు.
నొక్కండి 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 నొక్కండి. అది
అబ్బో, ఏటో అనుకున్నాను, గురువుగారికి గొప్ప కండబలం ఉంది. ఇదిగో బాబు ఐదు.
ఏ మాట కామాటే చెప్పుకోవాలి, ఈ స్కిల్ గేమ్స్ లో మన కొట్టేవాడు హోల్ ఇండియా మొత్తం మీదే లేడయ్యా. ఏ ఇంకోసారి అద్దామా పందెం?
అలాగేనండి.
నొక్కాలి అది.
ఓడిపోయాను సార్. ఇందా ఐదు.
ఇంకోసారి వేసుకుందాం పందెం.
అలాగే సార్. ఇందా ఐదు.
ఎరా పరాస్కల్గా ఉందా? చెయ్యి లూజు లూజుగా వదిలేసి డబ్బులు ఇచ్చేస్తున్నావు. బలంగా పట్టు.
నిజంగా ఓ పట్టు పట్టమంటారా?
పట్టు. ఇయ్యాల నువ్వు నేను తేలిపోవాలా. కమాన్. అయ్యో అయ్యో అయ్యో, అరే నోట పదకొండు. అమ్మా అమ్మా అమ్మా, ఎవడ్రా ఎదోనా ఎలా చెయ్యి చేసినాడు? నువ్వు నా చెయ్యి తొక్కేసినావు. ఇట్లాంటి రౌడీ దాన్ని సహించకూడదు. అన్ని లాకంలో తోసేయ్. Yes sir.
అదేంటి సార్, తమరు బలంగా పట్టమంటే పట్టాను సార్.
బలం అంటే ఇది ఇట్లా మొద్దు చచ్చినాడా? ఏలాడుకోండి అంతలో ఏ లాభం లేదు. నా చేయి తక్కకుండా ముందాన్ని లాకంలో తోసేయ్. Yes sir. పద పద.